Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. మనకి సంక్రాంతి అనగానే చాలామంది గుర్తొచ్చేది రకరకాల పిండి వంటలు తోటి మనం స్టార్ట్ చేస్తాం కదండి. అందులో ముందుగా నేనైతే స్వీట్తో స్టార్ట్ చేశాను. లడ్డు, కజ్జికాయలు, తీపి గవ్వలు, ఇలా 3 రకాల స్వీట్లు అయితే ఒకే రోజు చేసుకున్నాను. మనకి స్వీట్స్ అన్నీ కూడా ఒకరోజు చేసుకున్నామంటే హాట్స్ నెక్స్ట్ డే లేదంటే 2 డేస్ గ్యాప్ ఇచ్చి అలా చేసుకోవచ్చు. ఫస్ట్ నేను పల్లీలు స్టఫ్ చేసి చేస్తున్నానండి. పల్లీలతో పాటు ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. పల్లీలు, శనగపప్పు, కొబ్బరి వాటితోటి అయితే స్టఫింగ్ చేస్తున్నా. ముందుగా ఇలాచీ తీసుకున్నాను అనమాట. ఏ స్వీట్లో అయినా కూడా ఇలాచీతోటే మనం స్టార్ట్ చేస్తాం కదా, అంటే స్వీట్కి అదొక ఫ్లేవర్గా. తర్వాత హెల్దీ వెర్షన్లో చేస్తానండి నేను ఎప్పుడైనా కూడా పిండి వంటలు ఎక్కువగా. మనం ఏంటంటే బయట కొనుక్కోకపోవటానికి కారణం షుగరు, మైదా ఇలాంటివి వాడతారనే కదా. అలాంటప్పుడు మనం ఇంట్లో చేసుకునేటప్పుడు హెల్దీగా చేసుకున్నామంటే బెనిఫిట్ ఉంటుంది. ఫస్ట్ నేను పుట్నాలు, పల్లీలు పౌడర్ చేసుకున్నానండి. నువ్వులు కూడా ఇలా వేటికి అవి విడివిడిగా పౌడర్లు చేసుకొని బెల్లం తురిమేసి ఈ పౌడర్లన్నిటితోటి కొంచెం కొంచెం ఎండు కొబ్బరి, బెల్లం పొడి వేసుకుంటూ స్టఫింగ్ అయితే పెట్టుకున్నానండి. నేను చేస్తున్న క్వాంటిటీ హాఫ్ కిలో మైదా తీసుకున్నాను అనమాట. దానికి హాఫ్ కిలో కంటే కొంచెం ఒక ముప్పావు కిలో దాకా లోపల స్టఫింగ్ అయితే మనకి యూజ్ అవుతుందండి, ఇంచుమించు కిలో. దానికోసంగా శనగపప్పు ఫస్ట్ మిక్సీ చేసుకున్నాను. తర్వాత కొబ్బరి చేసుకున్నానండి. ఎండు కొబ్బరి చిన్న చిన్న పీసెస్ చేసి ఎండు కొబ్బరి పొడిలో శనగపిండి వేసా. తర్వాత పల్లీలు ఇలా పొట్టు తీసుకొని పల్లీలు కూడా పౌడర్ చేసుకున్నా. తర్వాత తెల్ల నువ్వులండి. తెల్ల నువ్వులే వేయించుకోవటానికి కారణం నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చండి. బట్ ఏంటంటే కొంచెం మనకి లోపల స్టఫ్ అనేది అన్నీ ఒకే కలర్గా ఉంటుందన్నట్లుగా వేశాను. తర్వాత బెల్లాన్ని అయితే తురుముకుంటున్నానండి. మనం చాక్ తీసుకొని ఇలాగా చిన్న చిన్నగా మనం గ్రేట్ చేసేసుకొని దాన్ని మనం మిక్సీలో వేసుకున్నామంటే చక్కగా మనకి పౌడర్లోకి బాగా ఈజీగా గ్రైండ్ అవుతుందన్నమాట. లేదు అంటే మనం గుండ్రాయితోటి అది కొట్టి చిన్న చిన్న ఉండలు అవి ఉంటాయి కదండి బెల్లం, అవి సరిగా నలగక ఆ స్వీట్లో మిక్సీ పాడవటం అలా జరుగుతుంది. ఇప్పుడు గోధుమ పిండి తీసుకున్నానండి, హాఫ్ కిలో. ఆ బ్యాటిల్ అంతా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసేటప్పుడు. తర్వాత లంచ్ ఒక పక్క చిన్న చిన్న అంటే ఇలాంటి పిండి వంటలు చేసుకున్నప్పుడు తొందరగా అయిపోయే కర్రీస్ వండుకుంటానండి. ఇలా గోధుమ పిండిలో కొంచెం సాల్ట్, వేడి వేడి నూనె ఒక 4 టేబుల్ స్పూన్లు వేసానండి. హాఫ్ కిలో గోధుమ పిండికి 4 టేబుల్ స్పూన్ల వేడి వేడి నూనె, అంటే ఒక 50 గ్రామ్స్ అనుకోండి. హాఫ్ కిలో గోధుమ పిండిలో వేసేసుకొని ఫస్ట్ ఆయిల్ని పొడి పొడిగా పిండి అంతటికి పట్టించాలి. ఎప్పుడైనా కూడా మనం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏ స్వీట్ కానీ హాట్ కానీ ఐటెం చేస్తున్నప్పుడు ఆయిల్ని వాటర్ వేయకముందు పిండి మొత్తానికి అలా పట్టించాలన్నమాట. అప్పుడు మనం ఏ పిండి వంట చేసినా కూడా అవి గుల్లగా బాగా క్రిస్పీగా ఉంటాయి. ఇలా పిండి అంతటిని తగినంత వాటర్ తోటి చక్కగా కలిపేసుకున్న తర్వాత మీడియం సైజు ఉండలు చేసుకొని చిన్న చిన్న చపాతీల సైజులో చేసుకుంటాను. కజ్జికాయల చెక్క ఉంది కదా, దానికి కొంచెం పౌడర్ కానీ లేదా ఆయిల్ కానీ పూసుకొని, ఆయిల్ పూసారంటే మీకు ఏంటంటే కొంచెం జారుగా అయిందనుకోండి పిండి, ఆయిల్ పూస్తే ఇంకా పల్చన అవుతుంది. అలాంటప్పుడు కొంచెం పిండి వేసుకున్నామనుకోండి, ఆయిల్ మనకు కొంచెం బ్లాక్ కలర్గా వచ్చినా కూడా లాస్ట్కి వస్తుందండి. అది కూడా ఆ పౌడర్ అంతా అడుక్కు వెళ్ళిపోతుంది గోధుమ పిండి. ఇలా పిండితోటి చేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. ఇలా అన్నీ కూడా చపాతీలు ఈక్వల్ సైజ్ చేసేసుకొని కజ్జికాయలు ఒత్తే దాంట్లో మనం ఒక్కసారి నేను ఒక 20 మాత్రం ఫస్ట్ చేసుకుంటానండి. అన్నీ ఒకేసారి చేసుకొని తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకుందామనేసి అన్నీ చేసుకుంటారు కదండి. ఒక్కోసారి మనకి చపాతీలు ఒకదాని మీద ఒకటి పడి అవి అతుక్కోవటం జరుగుతుంది ఎక్కువ క్వాంటిటీలో ఒకసారి చేయటం వల్ల. మళ్ళీ అవి మళ్ళీ చేయాల్సి వస్తుంది. లేదు అంటే ఈ కజ్జికాయలు చేసిన తర్వాత ఎక్కువసేపు గాలి కారినాయి అనుకోండి, బ్రేక్ అవ్వటం జరుగుతుంది. అలాంటప్పుడు ఒక 20, 15 అలా చేసుకొని మీరు ఆయిల్ హీట్ చేసుకొని ఆ 15 5 5 చొప్పున కాల్చుకునే లోపు మీకు మిగతా ఒక్కొక్క వాయికి 5 5 అక్కడే మీరు గ్యాస్ స్టవ్ దగ్గరే ఉండి చేసుకోవచ్చు. ఫస్ట్ నేనైతే కూర్చొని టీవీ చూస్తూ, అంటే ఏ పని కూడా బోర్ కొట్టేలా చేయకూడదండి. ఒకవైపు సాంగ్స్ వింటూనో ఎంజాయ్ చేస్తూనో చేశామంటే ఆ పని మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. చేసే పని ఎంతో ఆహ్లాదకరంగా సులువుగా ఉంటుంది. ఇలాగ స్టఫ్ అంతా పెట్టేసేసుకొని, నేను పెట్టిన స్టఫ్ కూడా అండి అన్నీ హెల్తీగా ఉండేవి. బెల్లం, ఎండు కొబ్బరి, పుట్నాలు, పల్లీలు ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మనం నెయ్యి కూడా కొంచెం ఇందులో వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నామంటే ఆ గీ ఫ్లేవర్ కూడా తినేటప్పుడు మనకి తెలుస్తుందన్నమాట. ఇలా మొత్తం చపాతీలన్నీ అయితే మనం స్వీట్లు కానీ హాట్లు కానీ ఎప్పుడు చేసినా కూడా ఫస్ట్ స్వీట్ ఐటెం తోటి ఫెస్టివల్ స్టార్ట్ చేయండి. అది మీరు గులాబ్ జామ్ చేయండి, లడ్డు చేయండి, కజ్జికాయలు చేయండి, ఏది చేసినా మనకి పాత రోజుల్లో పెద్దవాళ్ళు కూడా అరిసెలతో మొదలుపెట్టేవాళ్ళు.
అంటే ఎక్కువ పెద్ద పని కదా అది. అరిసెలకు కావాల్సింది ఒక నలుగురు ఐదుగురు మెంబర్స్ కావాలన్నమాట. అలాంటప్పుడు పండగ టైంలో ఎవరు హెల్ప్కి రారు, ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు, మనం పిలవటం కూడా బాగోదు. అందుకని పండగకి ఒక 5-6 డేస్ ముందే అరిసెలు ఇలాంటివి చేసుకున్నామనుకోండి, మనకి ఎక్కువ బర్డెన్ లేకుండా ఎవరైనా హెల్పింగ్ కూడా వస్తుంటారు, ఫ్రెండ్స్, రిలేటివ్స్. అలాగా మేము మా ఊర్లో చక్కగా అలాగే చేసుకునే వాళ్ళమండి. ఇలా కజ్జికాయలన్నీ చేసుకున్న తర్వాత గ్యాస్ దగ్గరికి తీసుకొచ్చుకొని ఇలా 5-5 కజ్జికాయలు, నేను ఎక్కువ ఆయిల్ కూడా రీహీట్ చేసిందే అలా చేయనండి, అందుకని మీడియం సైజ్ బాండ్లీయే పెట్టేసేసుకొని ఇలా 5-5 చొప్పున అయితే కజ్జికాయలు కొంచెం టైం పడుతుంది. బట్ ఏంటంటే ఆయిల్ యూజింగ్ అనేది మనం రీయూజ్ చేయకుండా, అంటే ఎక్కువ మొత్తం ఆయిల్ అలా బాయిల్ చేసామనుకోండి, హీట్ చేసి మళ్ళీ అవి ఎన్ని వంటలకని వాడతాము. నేను అందుకని ఈరోజే ఈ ఆయిల్లోనే ఈ హీట్ మీదే ఒక ఐటెం అయిపోగానే ఒక ఐటెం అలాగా వెంటనే చేసుకుంటూ ఉన్నానండి. కొంచెం ఏదైనా పిండి అలా ఉంటే బాండ్లీ చేంజ్ చేసుకుంటున్నాను అంతే, అంటే వేరే బాండ్లీలోకి ఆయిల్ ఫిల్టర్ చేసుకోవటం అలాగా. ఫస్ట్ కజ్జికాయలు అయితే ఫినిష్ అయిపోయిందండి. మొత్తం నాకు హాఫ్ కిలో గోధుమ పిండికి ఒక 60, 55, 60 కజ్జికాయలు వచ్చాయండి. అంటే మనం మైదా పిండి అది ఏంటంటే ఎక్కువ పల్చగా వస్తుంది. అదే గోధుమ పిండి అనుకోండి మనం కొంచెం అంత పల్చగా చేయలేమన్నమాట, మైదా అంత పల్చగా, కానీ హెల్త్కి చాలా మంచిది. తర్వాత గవ్వలు చేస్తున్నానండి. గవ్వలకు కూడా గోధుమ పిండి హాఫ్ కిలో తీసుకున్నాను. హాఫ్ కిలోలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మామూలు వేడి వేడి వాటర్ యాడ్ చేశానండి. ఇందాక కజ్జికాయలకి కలిపినట్లే వేడి వేడి నూనె అయితే ఒక 4 టేబుల్ స్పూన్లు యాడ్ చేశాను. హాఫ్ కిలో పిండికి ఏదైనా 4 టేబుల్ స్పూన్స్ పడుతుందంటే ఒక 50 గ్రామ్స్ అలాగా. ఇలాగా మొత్తం పిండి అంతా పట్టించేసి చక్కగా వేడి నీళ్ళు వేసి కలుపుకున్నామనుకోండి, మనం ఆల్రెడీ సగం కుక్ అయిపోతుందన్నమాట. ఆ హీట్ వాటర్కి సగం పిండి కుక్ అయిపోతుంది. ఏదైనా కూడా అది మనం బియ్యం పిండి కానీ ఏదైనా కూడా తొందరగా మనకి ఆయిల్లో ఫ్రై అవుతుందన్నమాట. ఇలా గవ్వలన్నీ గవ్వలు చెక్క మీద పెట్టేసి మొత్తం చేసుకొని హాఫ్ కిలో గోధుమ పిండి క్వాంటిటీకి పావు కిలో బెల్లం వేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి జ్యూస్ కావాల్సింది, ఎక్కువ స్వీట్నెస్కి కాదనమాట, అది స్టఫింగ్ అలా కాదు కాబట్టి.
ఇలా గవ్వలన్నీ మనకు అంటుకున్నా పర్లేదండి, ఆయిల్లో వేయగానే విడిపోతాయన్నమాట. ఆ హీట్కి కొంచెం హీట్ అవ్వగానే కొంచెం కొంచెంగా గవ్వల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. 90% కుక్ అయితే సరిపోతుందండి. మిగతాది మనం వడకట్టి తీసేసి దించేసిన తర్వాత కూడా ఆ వేడికి కుక్ అయిపోతుంది. ఆల్రెడీ హీట్ వాటర్ వేసాం కదా. ఈలోపు పక్కన ఒక పాన్లో అయితే బెల్లం ఈ కన్సిస్టెన్సీలో నురుగులాగా రావాలి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్లు. ఈలోపు గవ్వలన్నీ కూడా కాల్చుకున్నానండి చక్కగా. నాకు మనం బయట తీసుకున్నామనుకోండి అది క్వాలిటీ పరంగా కానీ మైదానే వాడతారు, బట్ ఇంట్లో అయితే మనం హెల్తీగా గోధుమ పిండి చేసుకోవచ్చు. ఈ క్వాంటిటీ బయట కొనాలంటే మినిమం 250-300 రూపీస్లో అయినా అవుతుందండి. అది హెల్దీ అంటే హెల్దీగా చేయకుండా అనమాట. మనం తెలిసిన వాళ్ళు హెల్తీగా ఇలా చేస్తారన్నా కూడా మినిమం మనకి గవ్వలన్నీ, నాకు ఈ గవ్వలన్నీ కంప్లీట్ అయ్యేలేకి నా దగ్గర వెయిట్ మిషన్ కూడా ఉంది కదండి, నాకు కేజీన్నర క్వాంటిటీ అయితే తీపి గవ్వలు వచ్చాయన్నమాట. ఇలా మొత్తం యాడ్ చేసేసుకొని, అంటే ఇంకా గవ్వలు కొన్ని కాలుతున్నాయి నాకు, అయిపోయినట్లుగా పాకంలో వేస్తున్నాను. కొంచెం హీట్ మీద ఉన్నప్పుడు వేసామంటే ఆ గవ్వ లోపల దాకా జ్యూస్ అనేది పడుతుందన్నమాట, తినేప్పుడు బాగుంటుంది. తర్వాత లడ్డు అండి. లడ్డు బూందీకి హాఫ్ కిలో శనగపిండికి 750 గ్రాములు అంటే 3/4 కిలో షుగర్ వేసుకున్నాను. ఇలా మొత్తం అయితే లడ్డూలు బూందీ అంతా దేవేసుకొని వాటర్ కొంచెం సాల్ట్ వేసి బజ్జీ పిండిలా కలుపుకొని బూందీ దేవుకోవాలండి ఫస్ట్. తర్వాత పాకం తీగ పాకం పట్టుకోవాలి. అంటే రెండు వేళ్ళతోటి ఇలా పట్టుకుంటే చిన్న తీగలాగా వచ్చి తెగిపోతుండాలి. ఆ టైంలో బూందీ యాడ్ చేసేసి మనం కొంచెం ఎక్కడైనా కొంచెం పెద్ద పెద్దవి పడుతుంటాయి కదా బూందీ వేసేప్పుడు, అలాంటప్పుడు ఇలా స్మాషర్ తోటి కొంచెం అలా స్మాష్ చేసామంటే మన బూందీ అనేది బాగా జ్యూస్ అనేది లోపల దాకా పడుతుంది. మనం చుట్టుకోవటానికి కూడా ఉండలు బాగా స్మూత్గా చక్కగా వస్తాయి. ఈ స్టేజ్లో నేను కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తానండి. అది కూడా మనం గట్టి నెయ్యి వేసినా కూడా తెల్లగా పేరుకొని ఉంటుంది కదా, ఆ వేడికి హీట్కి సరిపోతుంది. జీడిపప్పు అన్నీ యాడ్ చేసేసుకొని, కిస్మిస్ నాకు అంత ఇష్టం ఉండదండి లడ్డులో, మా ఇంట్లో కూడా ఇష్టపడరు, అందుకనేసి ఎక్కువగా బాదం పౌడర్ కానీ లేదా జీడిపప్పు పీసెస్ కానీ ఇలా వేస్తుంటాను. ఎక్కువ జీడిపప్పే వేస్తానులేండి లడ్డూలో. ఇలాగ వేడిగా ఉన్నప్పుడే మనం చుట్టుకున్నామనుకోండి అది బాగా ఉండ బాగా కడుతుందన్నమాట. చల్లారాక కొంత కొంత విడిపోతుందన్నమాట లడ్డు. అలాగ మనం కరెక్ట్ కన్సిస్టెన్సీ కరెక్ట్ స్వీట్నెస్ వచ్చిందండి. చక్కగా మీరు ఎప్పుడైనా సరే కేజీ కేజీ పిండి తీసుకున్నారనుకోండి, దానికి 1.5 కిలో షుగర్ వేసుకోండి. అది ఒక్క హాఫ్ కేజీ పిండి తీసుకున్నారనుకోండి, ముప్పావు కేజీ వేసుకోండి. అంటే 750 గ్రాములు వేసుకుంటే సరిపోతుంది షుగర్. లడ్డు అన్నిటికంటే ఈజీ అండి. కొంచెం బూందీ దేవేదే కష్టం ఉంటుంది, అంటే టైం పడుతుంది, కష్టం అంటూ ఏముండదనమాట. తినేటప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో ఒక్క దాంట్లోనే షుగర్ వేసానండి నేను. అంటే బెల్లం లడ్డు అలా ఇష్టపడరనమాట చాలామంది. మేము తినటానికి కాకపోయినా ఎక్కువగా మా నాన్నగారికి లడ్డు అంటే ఇష్టం. మా బాబు హాలిడేస్కి అది వెళ్తూ తీసుకెళ్తానన్నారు. సరే అనేసి మా నాన్నగారి కోసం లడ్డు చేస్తున్నానన్నమాట. ఆయనకి లడ్డు అంటే ఇష్టం. ఇలాగా కొంచెం నెయ్యి వేసేసుకొని, పేరు నెయ్యి చెప్పాను కదా, ఆ హీట్కి బాగా పడుతుందనమాట. మనం ఇలా లడ్డు చుడుతున్నప్పుడు కూడా ఆ చేతులకి ఆ నెయ్యి అది పూసుకొని చుట్టామనుకోండి, చక్కగా స్మూత్గా ఉంటుందన్నమాట. పైన చూస్తానికి మనకి షైనింగ్ వస్తుంది నెయ్యి. అంతేకాకుండా తినేటప్పుడు కూడా నెయ్యి ఫ్లేవర్డ్గా ఉంటుంది. ఈ విధంగా సంక్రాంతికి రకరకాల తీపి వంటలతోటి రకరకాల స్వీట్లు, హాట్లు అన్నీ చేసుకొని చక్కగా కోడి పందాలు, గొబ్బెమ్మలు, గంగిరెద్దులు, కొత్త అల్లుళ్ళు, అలా కొత్త బట్టలు కొనుక్కోవటం, షాపింగ్ చేసుకోవటం, రకరకాల సెలబ్రేషన్స్ ఉంటాయండి సంక్రాంతి కంటే. మూవీ విజిట్ చేయటం, అంటే కొత్త కొత్త మూవీస్ వస్తున్నాయి ప్లాన్ చేసుకోవటం, అలా ఏదో ఒకటి మనం ఉన్నంతలోనే అండి మన లైఫ్ని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ప్లానింగ్గా చేసుకొని ఎటువంటి అంటే అంత కష్టమైన ఏముండదనమాట. చక్కగా భోగి రోజు ఇలాగా, సంక్రాంతి రోజు ఇలాగా, కనుమ రోజు ఇలా అని ప్లాన్ చేసుకోండి ముందుగానే. ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం వంటలు చేసుకోవాలి అన్నీ ప్లాన్ చేసుకొని చక్కగా మీ ఫ్యామిలీతోటి, మీ కుటుంబంతో సంక్రాంతి సంబరాలు ప్రతి ఒక్కరూ కూడా అంగరంగ వైభవంగా చేసుకోండి. అందరికీ happy Pongal, happy Sankranti. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు బ్రోచెడివాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు.